నమస్తే. ప్రస్తుతం మనతో పాటు Senior Journalist Bharadwaja ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, రాబోయే రోజుల్లో తమిళనాడులో రాబోయే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వమే అని చెప్పేసి అన్నమలై అంటున్నారు. అంటే పాసిబుల్ అయ్యే అవకాశం ఉందంటారా?
అంటే ఆ హోప్తో ఉన్నారు వాళ్ళు. ఏదో పద్ధతిలో DMK ప్రభుత్వాన్ని గద్దె దింపాలని నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు బలంగా ఆశిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ స్టాలిన్ని దింపాలి, గద్దె దింపాలి అనేది ఒక వ్యూహం ఉంది వాళ్ళకి. కారణం, తరచూ బీజేపీ తాలూకా రూల్కి వాళ్ళు అడ్డం పడుతున్నారు సౌత్ నుంచి. అంటే మొన్న ముఖ్యంగా ఈ అంటే నియోజకవర్గాల పునర్విభజనకు సంబంధించినటువంటి నిర్ణయాల పట్ల చాలా సీరియస్గా దాన్ని వ్యతిరేకిస్తూ ఈ డీలిమిటేషన్కి సంబంధించిన ప్రక్రియ ఆపేయాలని చెప్పి వాళ్ళు దక్షిణాదికి అన్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో దక్షిణ రాష్ట్రాల రాజకీయ నాయకుల సమావేశం ఒకటి నిర్వహించారు డీలిమిటేషన్కి వ్యతిరేకంగా. దాని మీద కేంద్రం కొంచెం సీరియస్గానే ఉంది. అంటే దానిలో దాని మీదుగా ఎక్స్టెన్షన్ వాదనలు ఎక్కడి దాకా వెళ్ళినాయంటే, అమిత్ షా గారు ఒక మాట అన్నాడు. అంటే వాళ్ళు ఆందోళన పడుతున్నారు సౌత్లో సీట్లు తగ్గుతాయని. సీట్లు తగ్గవు అన్నాడు ఆయన. సీట్లు తగ్గవు అన్నాడు కానీ పెరుగుతాయనే మాట చెప్పాల. కానీ ఉత్తరప్రదేశ్లోను ఇతర ప్రాంతాల్లోనూ సీట్లు పెరుగుతాయని కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. ఇలా చెబుతూ సౌత్లో పెరగవు అంటే తగ్గవు అని చెప్తున్నారు కానీ పెరుగుతాయనే మాట రావట్ల. ఇది గాయపరుస్తోంది దక్షిణాది నాయకుల్ని. అంటే మన ప్రమేయం లేకుండానే రాజకీయ నిర్ణయాలన్నీ తీసేసుకుంటారు. 800 పైన సీట్లు వచ్చేస్తాయి. ఇప్పుడు వచ్చేసిన తర్వాత పార్లమెంటు నిండుతుంది. నిండిన దానిలో మేజర్ అంతా అక్కడే ఉంటుంది. అంటే కోర్ అంటారు, కోరం అంటారు, లేదంటే ఈ కోరం నెంబర్ అంతా అక్కడే ఉంటుంది సౌత్లోనే. కాబట్టి దక్షిణాది రాష్ట్రాల ప్రాధాన్యత తగ్గిపోతుంది చట్టసభల్లో. వీళ్ళకి తగిన ప్రాతినిధ్యము ఉండదు. అలాగే వీళ్ళ సమస్యల గురించి మాట్లాడినా పట్టించుకునే నాథుడు ఉండడు అక్కడ. అందుకని దామాషా ప్రకారం ఇక్కడ కూడా పెరగాలి. ఇక్కడ పెరిగి అది సమతుల్యం లేకుండా వన్ సైడెడ్గా అయిపోతుంది అనే ఆందోళనతో ఈ డీలిమిటేషన్ ప్రక్రియ ఆపేయాలనేది ఆయన మీటింగ్ పెట్టాడు స్టాలిన్. ఆ మీటింగ్ పెట్టిన దగ్గర నుంచి కొంచెం చిరాగ్గా చూస్తున్నారు వాళ్ళు. అంతకు ముందు నుంచే కొరకరాని కొయ్యగా ఉన్నాడు అక్కడ. పర్టికులర్గా వీళ్ళ వ్యూహాలకు వ్యతిరేకంగా నడుస్తున్నాడు స్టాలిన్. అందుకని ఎట్టి పరిస్థితుల్లోనూ డిఎంకేని అక్కడ అధికారంలోంచి దించాలంటే సౌత్లో రెండు రాష్ట్రాలు ఇబ్బంది పెడుతున్నాయి వాళ్ళు. ఒకటి కేరళ, రెండు తమిళనాడు.
కేరళని ఎలాగైనా కంట్రోల్లో తీసుకోగలమనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ ఉంది వాళ్ళకి. దానికి కారణం ఏంటంటే బెంగాల్ని ఆల్రెడీ వీళ్ళు కస్టడీలోకి తీసుకున్నారు, వెస్ట్ బెంగాల్. వెస్ట్ బెంగాల్లో బీజేపీకి ఒక్క సీటు కూడా వచ్చేది కాదు గతంలో. సిపిఎం అంటే అక్కడ 25 ఏళ్ల పైన సిపిఎం పరిపాలన నడిచింది, దాదాపు 3 దశాబ్దాల పైన సిపిఎం పరిపాలన నడిచిన ప్రాంతం అది. అక్కడ ఒక్క సీటు బీజేపీ గెలుచుకోవడం కూడా గగనంగా ఉన్న పరిస్థితుల్లో వీళ్ళు 13 సీట్లతో బ్యాటింగ్ మొదలుపెట్టి నెమ్మదిగా రైజ్ అవుతున్నారు. కాబట్టి అక్కడ ఆ రైజ్ని చూస్తే మనకు అర్థమవుతుంది, అంటే వాళ్ళు మ్యానిపులేట్ చేశారు, బీజేపీ ఓట్ బ్యాంక్ని తమ వైపు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు, ఆ మేరకు వాళ్ళకేదో లబ్ధి చేసి ఉంటారు అనే అనుమానాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. ఇప్పుడు అలాంటి స్కీమే కేరళకు కూడా ఒక వర్కౌట్ చేయాలనే ఒక ప్రయత్నం చేస్తున్నాడు అమిత్ షా. అయితే ఇప్పుడు కొరుకుడు పడని ఇంకో రాష్ట్రం తమిళనాడు. కర్ణాటక వాళ్ళ బలం బాగానే ఉంది బీజేపీ. ఇప్పుడు ప్రస్తుతం ప్రజెంట్ కాంగ్రెస్ ఉన్నప్పటికీ వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ని పక్కకి జరపగల సమర్థత ఉంది వాళ్ళకి. అలాగే తెలంగాణకి సంబంధించి కూడా కాంగ్రెస్ అధికారంలో ఉన్నా కానీ వాళ్ళు ఇన్ఫ్లుయెన్షియల్గానే ఉన్నారు బీజేపీ వాళ్ళు. వాళ్ళు ప్రభావవంతమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు తెలంగాణ. ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ ప్రభుత్వమే ఉంది స్వయంగా. కాబట్టి సౌత్లో ఇప్పుడు ఇబ్బంది పెడుతున్నటువంటి రాష్ట్రం తమిళనాడు. తమిళనాడుని ఎలాగైనా కంట్రోల్లో తీసుకోవాలి అనే ప్రోగ్రాం, ఆయన్ని ఓడించి సరెండర్ చేసుకోవాలి. కేజ్రీవాల్ని ఎలాగైతే ఓడించి సరెండర్ చేసుకున్నారో అదే పద్ధతిలో ఇప్పుడు స్టాలిన్ని ఓడించి సరెండర్ చేసుకోవాలి అనేటువంటి ఒక వ్యూహరచన జరుగుతోంది. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ని, చిరంజీవిని వీళ్ళందరినీ వాడతారు రేపు. ఈవెన్ రజనీకాంత్ను కూడా క్యాంపెయిన్కి దింపినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఆయన కూడా మోడీకి దగ్గరగా ఉంటున్న మనిషి. పైగా మోడీ గారు ప్రారంభ దశలో చెన్నై వెళ్ళినప్పుడు ఆయన స్ట్రైట్గా రజనీకాంత్ ఇంటికి వెళ్ళి పరామర్శించి వచ్చాడు, ఆయన పలకరించి వచ్చాడు. కాబట్టి ఆ లింకులు ఉన్నాయి వాళ్ళకి. ఈ సినిమా లింకులు ఇవన్నీ వాడి నిజానికి విజయ్ని కూడా తమ కంట్రోల్లో తీసుకోవాలనే ఒక వ్యూహం ఉంది వాళ్ళకి. అయితే అతను రకరకాల సందర్భాల్లో బీజేపీకి వ్యతిరేకంగానే మాట్లాడుతున్నాడు ప్రస్తుతానికి. ఇదే స్టాండ్ మీద ఉంటాడా లేకపోతే ఆయన ప్లేటు తిప్పుతాడా అనేది తెలియదు, కానీ అతన్ని కూడా కంట్రోల్లో తీసుకోవాలనే ప్రయత్నం ఉంది. అంటే టోటల్గా పొలిటికల్గా డిఎంకేని ఒంటరిని చేసి ఏడిఎంకేలో ఉన్నటువంటి చీలికలన్నింటినీ కలిపి ఒక కంట్రోల్లో పెట్టుకుని దానికి సినిమా గ్లామర్ యాడ్ చేసి ఏదో పద్ధతిలో గెలవాలి అనేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. అందుకని ఆయన ఆ మాట అన్నాడు కాన్ఫిడెంట్గా, మా డిజైన్ వర్కౌట్ అవుతుంది, ఇది డెఫినెట్గా మేము తమిళనాడులో జెండా ఎగరైపోతున్నాం అని చెప్తున్నాడు. దానికి కారణం ఏంటంటే ప్రస్తుతం అక్కడ బలమైన ప్రతిపక్షం లేదు నిజానికి తమిళనాడులో. అంటే డిఎంకేకి ఆల్టర్నేటివ్గా ఏడిఎంకే ఉండేది ఇదివరకు. జయలలిత మరణానంతరం అది చీలికలైపోయింది. ఆ చీలికలు అన్నీ కలిసి లేవు, వాళ్ళల్లో అంతర్గత గొడవలు చాలా ఉన్నాయి. అందుకని ఒక బలమైన ఏకీకృత ప్రతిపక్షం లేదు కాబట్టి ఆ వాక్యూమ్లో బీజేపీ ఎమర్జ్ అయిపోయి వీళ్ళందరినీ తన కంట్రోల్లోకి తీసుకుని, తన ఐక్య సంఘటనలోకి తీసుకుని, వీళ్ళందరి సహకారంతో DMK ప్రభుత్వాన్ని పక్కకి జరిపి బీజేపీని అధికారంలోకి తీసుకొచ్చి అన్నామలయే ముఖ్యమంత్రి అవ్వాలనే ఆశ కూడా ఉండి ఉండొచ్చు అతను. అందుకని ఈరోజు బలంగా చెప్తున్నాడు. ఇప్పుడు ఎలాగైతే ఇక్కడ బండి సంజయ్ గారు మాట్లాడుతున్నాడో అలాగే మాట్లాడాడు ఆయన కూడా. అందుకని ఆశ, ఈ ఆశని తమిళనాడు ప్రజలు నెరవేరుస్తారా లేదా అనేది చూడాలి. రెండోది, ఎలాగూ ఈవీఎంలు మేనేజ్ చేయవచ్చు అనేటువంటి ఒక సిద్ధాంతం ఉంది వాళ్ళ దగ్గర కాబట్టి అది ఏమైనా యాంత్రిక పాచిక వేసి తమిళనాడుని తన కంట్రోల్లోకి తీసుకుంటారేమో అనే సందేహాలు కూడా ఉన్నాయి ప్రపంచానికి. బీజేపీ గేమ్ మీద కాన్ఫిడెన్స్తో ఆయన అలా మాట్లాడాడు.
ఓకే.
మా నాయకత్వం ఏదో ఒకటి చేసి నన్ను ముఖ్యమంత్రిని చేస్తుంది అనుకుంటున్నాడు ఆయన.